నమస్తే అండి, నేను rajak. రాత్రి నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి వీడియో, అదేవిధంగా రాష్ట్రంలో ఒక మాదిరి సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి వీడియో ఏంటంటే, రాత్రి వినుకొండలో ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఒక ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు, వాళ్ళిద్దరు కూడా, వాళ్ళు ఒకరి పేరు షేక్ జిలానీ, ఇంకొకరి పేరు వచ్చేసి షేక్ రషీద్. సో షేక్ జిలానీ అనే ఒక పర్సన్ షేక్ రషీద్ని అతి కిరాతకంగా, అతి పాశవికంగా చేతులు నరికేసి మెడమై కూడా వేటు వేసి చంపేసినాడు అనమాట. ఇది విషయం, ఇది ఆ వీడియో యొక్క సారాంశం. సో దయచేసి ఆ వీడియో చూడబాకండి, ఎందుకంటే కలిసి వేసేటటువంటి దృశ్యాలు అనమాట అవి. చూస్తే కనుక కొంచెం బయటికి రాలేదు. ఇంకా విషయం ఏంటంటే, దీని మీద ఇప్పుడు రాజకీయం మొదలైంది. నాకు తెలియక అడుగుతా, వైసీపీ పార్టీది ఎంతసేపు రాజకీయ దాడేనా? ఎంతసేపు రాజకీయ దాడేనా? ఎంతసేపు? ఇప్పుడు దీన్ని ప్రతిదాన్ని రాజకీయ కోణంలోనే. మొన్న ఒక 9 ఏళ్ల బాలికని ముగ్గురు మైనర్లు హత్య చేసి చంపేసి కాలంలో పడేసినారు, దాని మీద రాజకీయం. అదేవిధంగా ఎక్కడో ఒక ఆటో అతను ఒక స్కూల్కి వెళ్ళి వస్తున్నటువంటి ఒక చిన్న పాపని చంపేసినాడు. చంపేస్తే ఇంట్లో అలా ఆ మృతదేహం ఆ ఇంట్లో ఉంది, ఆ అబ్బాయి ఇంట్లో. సో అది కూడా chandrababu టీడీపీ. ఆ తర్వాత ఇలా ఒకటి కాదు, ఏదో 5 నెలల చిన్నారిపై అత్యాచారం జరిగింది, దానికి కూడా chandrababu టీడీపీ. నాకు అర్థం కాక అడుగుతా, ఎస్ టీడీపీ పార్టీ గవర్నమెంట్లో ఉంది, వాళ్ళని ఎవరిని కూడా వీళ్ళు ఏం స్పాన్సర్ చేయట్లేదు కదా. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత టీడీపీదే, నేను కాదనట్లేదు. ప్రతి ప్రభుత్వాన్ని నేను కాదనట్లేదు, కూటమి ప్రభుత్వాన్ని, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలదే నేను కాదనట్లేదు. బట్ ప్రతిదాన్ని రాజకీయం ఎందుకు? ఇప్పుడు నిన్న వినుకొండలో ఇన్సిడెంట్ జరిగింది, అసలు అక్కడ ఏం జరిగింది, ఏంది కథ అనేది ఇంకా బయటికి రాలా. పోలీసులు వర్షన్ ఒకలా ఉంది, టీడీపీ వర్షన్ ఒకలా ఉంటుంది, వైసీపీ పార్టీ వర్షన్ ఒకలా ఉంది. ముందుగా పోలీసు వర్షన్ చూసుకుంటే కనుక వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ఈ షేక్ జిలానీ అనే ఒక వ్యక్తి షేక్ రషీద్ని చంపడానికి గల కారణాలు వచ్చేసి వ్యక్తిగత కారణాలు అని చెప్పేసి ఆయన చెప్పినాడు పోలీస్ అధికారి, వినుకొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్. అదేవిధంగా ఇక వైసీపీ పార్టీ విషయానికి వస్తే కనుక రాత్రి నుంచి వీళ్ళ ట్విట్టర్లో పోస్టులు, వీళ్ళ నాయకులు టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి షేక్ జిలానీ అనే ఒక పర్సన్ షేక్ రషీద్ని చంపేస్తున్నాడు, వైసీపీ పార్టీకి సంబంధించి యువనేత అని చెప్పేసి వాళ్ళు కాదు. ఇటు పక్క టీడీపీ నుంచి చెప్తే కనుక టీడీపీ వాళ్ళు చెప్తుంది ఏంది, ఈ షేక్ రషీద్ కానివ్వండి, షేక్ జిలానీ కానివ్వండి, చంపినోడు కానివ్వండి, చనిపోయినోడు కానివ్వండి, ఇద్దరు కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే అని చెప్పేసి వాళ్ళు ఫోటోలు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. నామినేషన్ టైంలో కూడా, ఏదైతే వినుకొండకు సంబంధించిన నామినేషన్ టైంలో కూడా వైసీపీ పార్టీ తరపున ఈ అబ్బాయి ఎగిరాడు, షేక్ జిలానీ ఎవరైతే చంపినాడో ఆ అబ్బాయి ఎగిరాడు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం. సో నేను ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మానవత్వం మంటగలిసిపోతుంది. వీళ్ళ రాజకీయాలు ఆంధ్ర రాష్ట్రంలో అవును, లా అండ్ ఆర్డర్ నేనే చెప్తున్నా కదా, సెటిల్ చేస్తున్నారు ఇప్పుడిప్పుడే అనుకుంటున్నా నేను. అధికారంలోకి వచ్చి తిప్పి కొడితే నెల నెల కాలేదు ఇంకా చేసి అలాంటిది రోజుకొక ఇన్సిడెంట్, రోజుకొక సంఘటన జరుగుతూ ఉంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఒక పక్క డ్రగ్స్, ఒక పక్క గంజాయి, ఇంకో పక్క మానభంగాలు, ఇంకో పక్క హత్యలు, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అతి కిరాతకంగా, అతి పాశవికంగా, ఇంత దుర్మార్గంగా చంపేసినారంటే, చంపుకునే స్థితిలో ఉందంటే రాష్ట్రం ఎటుపోతుందో అర్థం కావట్లేదు. మొన్నటికి మొన్న ఇదే పల్నాడులో ఒక అబ్బాయిని మెడ మీద నరికేసి చంపేసినారన్నమాట. ఫస్ట్ అసలు ఏంది కథ, ఏం లోకం, ఏంది ఆంధ్రాలో ఏం జరుగుతుంది, అధికారం మారినప్పటి నుంచి ఈ రకమైనది ఇదేంది కథ, అసలు ఏం అర్థం కావట్లేదు. సరే, అధికారం మారింది దాని తర్వాత అంతకుముందు కూడా జరిగినాయండి. ఏకంగా శవాన్ని డోర్ డెలివరీలు ఇవ్వడం, మాస్క్లు అడిగినటువంటి ఒక వ్యక్తిని నడి రోడ్డు మీద పండబెట్టి చచ్చే వరకు చేసినారు. సరే, వాళ్ళు చేసినారని చెప్పేసి వీళ్ళు చేస్తారంటే తప్పు, కానీ ఇక్కడ ఒక అంశం అయితే గమనించాల. ఏమంటే వీళ్ళు రాజకీయంగా మాట్లాడడానికి చూస్తున్నారు తప్ప అక్కడ అసలు ఏం జరిగింది, ఏంది కథ, ఎందుకు చంపుకున్నారు, ఎందుకు నరుక్కున్నారు, ఏంది మానభంగాలు, ఏంది కథ, మైనర్లు కూడా ఈ స్థాయికి వచ్చినారు, ఆంధ్ర రాష్ట్రంలో డ్రగ్స్ ఏంది, గంజా ఏంది, రోత ఏంది అని చెప్పి చూసుకుంటే అసలు అందరు ఎవరి హయాంలో ఈ కక్షలేంది, కార్పణ్యాలు ఏంది, ఏం అర్థం కానటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఏం చెప్పట్లేదు కదా చంపండి చంపుకోండి అని చెప్పేసి, నారా లోకేష్ చెప్పట్లేదు కదా. ఇక రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు, అది ఇంకా స్టార్ట్ కాలా. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే కింద స్థాయి కార్యకర్తలను కాదు వేటాడేది, పై స్థాయి నాయకుల్ని. ఏది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు టార్గెట్ చేసినారు కదా, ఏదో 5 లక్షల కిలోల బియ్యాన్ని, ఆ మాదిరి ఉంటుంది అనమాట రెడ్ బుక్ కాన్సెప్ట్ అనేది నాకు అర్థమైనంత వరకు అయితే కనుక. కానీ అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా ఈ మర్డర్ అయితే జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే చేసినారో కఠిన శిక్షలో, నిజం చెప్తున్నానంటే ఇక్కడ మంచి చెడు పక్కన పెడదాం కొంచెంసేపు. అతను మంచి కోసం చేసినాడా చెడు కోసం చేసినాడా, వాళ్ళ వ్యక్తిగతంగా ఏదైనా జరిగిందో పక్కన పెడితే, బట్ సమాజంలో ఇలా చంపుకోవడం ఏదైతే ఉంటుందో, ఇలా నరుక్కోవడం, నడి రోడ్ల మీద నరకడం ఏదైతే ఉంటుందో, నడి రోడ్ల మీద నరకడం ఏదైతే ఉంటుందో అది సమాజంలోకి బ్యాడ్ సిగ్నల్ పంపించింది. ఎవరికైనా కోపం ఉద్రేకం రాగానే కత్తి పట్టుకుని వెళ్ళి ముందు మెడ మీద ఏతేస్తాడు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, ఏమాత్రం కూడా సమంజసం కాదు. వాళ్ళు ఇద్దరు వైసీపీ పార్టీ వాళ్ళు అవని, లేదంటే ఇద్దరులో ఒకడు టీడీపీ ఒకడు వైసీపీ వాడు అవని, కానీ ఆ ఇద్దరిలో చచ్చినోడు చంపినోడు ఇద్దరూ కూడా ఆ కుటుంబాలు రోడ్డును పడితే మీకు అర్థం కావటల్లా. రాజకీయం చేసుకోవడానికి చూస్తున్నారు తప్ప చచ్చినోడు ఫ్యామిలీ రోడ్డును పడిపోతుంది. ఆ అబ్బాయి మీద ఆధారపడినటువంటి కుటుంబం, ఒకవేళ పెళ్లి చేసుకుని పిల్లలు ఉంటే కనుక మొత్తం రోడ్డును పడిపోతారు, ఎవడు ఆదరించడు. లైఫ్ లాంగ్ వాళ్ళ మీద మచ్చలు ఉంటాయి. ఈ చంపిన అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ జిలాని, వాళ్ళ కుటుంబం లైఫ్ లాంగ్ ఇప్పుడు జైల్లో ఏడవాల, బయటకు వచ్చే పరిస్థితులు చాలా తక్కువ ఉంటాయి. ఇంత దారుణమైన స్థాయిలో మర్డర్ చేసి లోనికి వెళ్తామంటే అది మామూలు విషయం అయితే కాదు. లైఫ్ పడుతుంది, లేదంటే గట్టిగా వాళ్ళ ఫ్యామిలీ కనుక కూర్చొని ఫైట్ చేస్తే ఉరి శిక్షల దాకా పోతాయి ఇవి. అది పరిస్థితి. మరి ఏందో నాకైతే ఏం అర్థం కావట్లా. సిచ్యువేషన్ అయితే చాలా వరస్ట్గా అయితే ఉంది. మరి దీన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారో చూడాలా. ముఖ్యంగా ప్రభుత్వం ఉంది టీడీపీ, జనసేన, బీజేపీ కాబట్టి అధికారంలో ఉన్న పార్టీని టార్గెట్ చేస్తారు. సో నేనైతే ఇక్కడ దోబూచులాడడానికి ఏమి చెప్పట్లేదు. ఒకటైతే చెప్తాను, వైసీపీ పార్టీ ప్రతిదీ రాజకీయం చేసుకోవడానికి చూస్తుంది. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. ప్రతిదీ చిన్న చిన్న విషయాలను కూడా రాజకీయమే. పెన్షన్ల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి విషయంపై కూడా వాలంటీర్స్ ఇష్యూ కావచ్చు, pawan kalyan గారు ఆ దీక్ష, ఇవరైతే దాని మీద ఏదో రాజకీయం. కానీ ఇక్కడ రాజకీయం కాదు, మానవత్వంతో చూస్తే కనుక అసలు అక్కడ మనిషి చచ్చిపోయినాడు, రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అది ఎందుకు జరిగింది, ఏంది కథ, చంపినోడి కఠిన శిక్షలు బహిరంగంగా అమలు చేస్తే తప్ప ఇలాంటివి ఆగమేమో అని చెప్పేసి నాకు అనిపించింది. ఇప్పుడు ఇరాన్, ఇరాక్ షరియా లాస్ ఏవైతే ఉన్నాయో అలాంటివి ఇలాంటి వ్యక్తులకు ఇంప్లిమెంట్ చేస్తేనే తగ్గుతాయి. అతను తప్పు అయినా ఉండొచ్చు, ఒప్పు అయినా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఏదైనా వ్యక్తిగతంగా ఏదైనా చేసి ఉండొచ్చు, ఏది చచ్చిపోయిన అతను. బట్ ఇంత కఠినంగా నడి రోడ్డు మీద ఇంత పాశవికంగా చంపడం ఏదైతే ఉందో అది సమంజసం కాదు, పద్ధతైన విషయమే కాదు, ఇది సమాజానికి మంచి సూచనే కాదు. అది ఏ కమ్యూనిటీకైనా నేను చెప్పేది ఒకటే, అది షేక్ అయినా, ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, ఏ కమ్యూనిటీకైనా నేను చెప్పేది ఒకటే. ఇలాంటివి జరగడం అతి దారుణం, అతి దుర్మార్గం. ఇది యాక్సెప్ట్ చేయకూడదు. అది ఏ కమ్యూనిటీ పర్సన్ని యాక్సెప్ట్ చేయకండి. ఇతని వైపు మంచి ఉంది, ఏదో చేసినాడు, పర్సనల్ ఇష్యూ ఉంది, అందుకోసం చంపినాడు కాబట్టి మనోడి తరపున మంచి ఉందని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఒకళ్ళు తప్పించుకోవద్దు, ఒకళ్ళు తప్పించుకోవద్దు. ఇది సమాజానికి మంచిది కాదు. అతని రాజకీయ దృష్టితో చంపినాడా, వ్యక్తిగత కారణాలతో చంపినాడా ఇప్పటివరకు ఎవరికి తెలియదు. మరి పోలీసులు అదుపులోకి తీసుకున్నారో లేదో తెలుసుకునే ఉంటారు. పోలీసులు అప్పుడు అక్కడికి వచ్చినారు, ఈ వీడియోలో నేను చూసా. కానీ ఇది సమాజానికి శుభ సూచన అయితే కాదు, అత్యంత దుర్మార్గం, అత్యంత హేయం. నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది, రీసెంట్గా కూడా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కొట్టుకోవడం, చంపుకోవడం, నరుక్కోవడం అది దుర్మార్గంగా మారుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఇవి సమాజానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. దయచేసి ఏదన్నా ఉంటే పోలీసులు పోండి, లేదంటే ఏదైనా చర్చల ద్వారా చేసుకోండి, లేదు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చినారు కదా, సాల్వ్ చేసుకోండి. అంతేగాని ఇంకా కొట్టుకొని చంపుకొని ఇంకా రక్తాలు కుటుంబాలు రోడ్డున పడితేనా నాయన మీకేం పోయింది, సస్తారు. చంపినోడు పోతాడు, సచ్చినోడు పోతాడు, మీ కుటుంబం మొత్తం రోడ్డునే పడుతుంది. దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. లైఫ్ లాంగ్ మచ్చలు మోయాల్సి ఉంటుంది. ఒక రౌడీ అనే మచ్చలు పడతాయి అన్నమాట. కానివ్వండి, ఇలాగే కానివ్వండి, చేస్తూ ఉండండి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేయండి, ఇలా చంపుకొని సర్వనాశనం చేసేయండి. ఏ విధంగా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఆ వీడియోలు చూసిన తర్వాత గుండె తరుక్కుపోతుంది.